నమస్తే, నేను మీ సమీవుల్లా. మార్చి ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదవ తేదీన కాశ్మీర్లోని పహల్గాం ప్రాంతంలో పర్యాటకుల మీద ఉగ్రవాదులు కిరాతకంగా కాల్పులు జరిపి ఇరవై ఆరు మంది భారతీయులను పొట్టన పెట్టుకోవడం చాలా బాధాకరమైన విషయం. ఇది మనందరికీ తెలిసిందే. ఇందులో ప్రాణాలు కోల్పోయిన వారి ఆత్మలకు శాంతి కలగాలని, వారి యొక్క కుటుంబ సభ్యులకు ధైర్యాన్ని ప్రసాదించాలని ఆ భగవంతుని కోరుకుందాం, ప్రార్థిద్దాం. అయితే ఇక్కడ ఒక ఒక ఇంకొక విషయాన్ని గమనిద్దాం. డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో అవకాశాలు, వనరులు ఉండి కూడా ఎన్నడూ అభివృద్ధికి నోచుకోని ముస్లిం సమాజం కోసం మొట్టమొదటిసారిగా నిరుపేద ముస్లింల అభ్యున్నతికి, వారి జీవితాల్లో వెలుగులు నింపటానికి భారత ప్రభుత్వం వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదు అనేటువంటి ఒక బిల్లుని తీసుకొని వస్తే దాన్ని వ్యతిరేకిస్తూ లేనిపోని అపోహలు సృష్టించి సృష్టిస్తూ దేశవ్యాప్తంగా వేలాదిగా లక్షలాదిగా పేద ముస్లిం సోదర సోదరీమణులను రోడ్ల మీదకు తీసుకొని వచ్చి వారితో ధర్నాలు, ర్యాలీలు చేపిస్తున్నారే. ఎవరి కోసం చేస్తున్నారు ఇది? దేనికోసం ఇది? మరి మన పవిత్ర భారతదేశంలో భూతల స్వర్గమైనటువంటి కాశ్మీర్లో అమాయక పర్యాటకులు, మన భారతదేశ పౌరులు, మన సోదర సమానుల మీద ఉగ్రవాదులు అతి కిరాతకంగా, అమానవీయంగా, అమానుషంగా దాడి చేసి కాల్పులు జరిపి పొట్టన పెట్టుకుంటే, ఓవైపు ప్రపంచ దేశాలు దిగ్భ్రాంతి చెందుతూ మీకు మేమున్నాం, మీరు ఏం చేస్తే దానికి మేము సపోర్ట్ ఉంటాము అంటూ ముందుకు వస్తూ ఉంటే, నూట నలభై ఐదు కోట్ల మంది భారతీయులంతా కలిసి చనిపోయిన వారి ఆత్మలకు శాంతి కలగాలని, వారి యొక్క కుటుంబాలకు, కుటుంబ సభ్యులకు తోడుగా మేమున్నాం అంటూ ముందుకు రాకపోగా ముందుకు రాకపోవడం చాలా బాధాకరం. ముస్లింలు ఎక్కడున్నా అక్కడ శాంతి, సోదరభావం, సమానత్వం, ఐకమత్యం, ఐక్యతకు ఊపిరి పోస్తామంటూ బయటకు వచ్చి భారతీయ ముస్లింలుగా సంఘీభావం తెలపకపోవడం చాలా బాధాకరం. కాదంటారా? భిన్నత్వంలో ఏకత్వం అంటూ వివిధ మతాలు, వివిధ కులాలు, వివిధ వర్గాలకు చెందిన నూట నలభై ఐదు కోట్ల మంది భారత ప్రజలు పవిత్ర భారతదేశంలో ప్రశాంతంగా ఉండడం చూసి ఓర్వలేక మన మధ్య చిచ్చు పెట్టి చలి కాచుకోవాలని చూస్తున్నటువంటి మతోన్మాదులకు, ఉగ్రవాదులకు చంపపెట్టుగా ఉండే విధంగా ఇంకొకసారి ఎప్పుడైనా కానీ మన భారతదేశం వైపు కన్నెత్తి చూడాలంటే వెన్నులో వణుకు పుట్టే విధంగా మనం చేసుకోలేకపోతే మనం మనుగడ ఎలా సాధించగలం? మన తర్వాతి తరాలు ప్రశాంతంగా ఎలా జీవించగలుగుతారు?
అనేది ముస్లిం మత పెద్దలు, ముస్లిం సమాజం ఒక్కసారి ఆలోచించాలి. ప్రతి విషయంలోనూ మొత్తం ముస్లిం సమాజాన్ని శాసిస్తూ దిశానిర్దేశాలు ఇచ్చేటువంటి All India Personal Muslim Personal Law Board, All India Muslim జమాత్లు, all India Muslim సంస్థలకు ఈ విషయాలన్నీ ఏం తెలియవా? ఒకవేళ తెలిసినా భారత ప్రజల మధ్య సోదరభావం కొనసాగించడం, ఐకమత్యాన్ని పెంపొందించడం ఇష్టం లేదా? ముస్లిం సమాజం తరపున సమా ప్రపంచానికి ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు? ఇలాంటి విషయాలపై ముస్లిం సమాజానికి మీ యొక్క వైఖరిని తెలియజేయాల్సిన బాధ్యత ముస్లిం పెద్దలుగా మీ మీద ఉందనేది వాస్తవం కాదా? ఒక్కసారి ఆలోచించండి. దయచేసి ఇప్పటికైనా బయటకు వచ్చి కళ్ళు తెరిచి ప్రపంచాన్ని, సమాజాన్ని గమనించండి. ఆధునికంగా ఆలోచించి ముస్లిం సమాజాన్ని అంధకారం నుండి వెలుగులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. నేను సైతం దేశం కోసం ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధం అని ప్రతి భారతీయుడు నినదించాల్సిన, నిలబడాల్సిన అవసరం ఇప్పుడుంది. ఇదే ప్రస్తుతము మన భారతదేశానికి అత్యవసరంగా కావాల్సింది. ఒక్కసారి ప్రతి ఒక్కరూ ఆలోచిస్తారని ఆశిస్తూ జై హింద్, జై భారత్.